నేను ఒకసారి కళ్ళు మూసుకుంటా. ఓ ఆకాశమా, నీలో ఎన్ని నీళ్ళుంటా విడిచిపెట్టి, భూమి నీలో ఎన్ని నీళ్ళుంటే అన్ని పైకి రప్పించేయి. నేను కొంచెం సేపటు తిరుగుతా. దేవునికి స్తోత్రం కలుగును కాక. అవునా? మనం ఏమనుకుంటున్నా? ఈర్లు షూర్లు. అరే ఇట్ట చూసిన మనిషి ఇంతలోకి మాయమైపోయింది అంటే నిన్నేగా చూసింది, గంట గీతమేగా చూసింది, అవును కదా? ఇలాంటి జీవితంలో ఉన్నామనే సంగతి తెలియక నేను శాశ్వత కాలం అంట. తేడా వచ్చేస్తుంది. ఒక గంటకి ఇంకొక గంటకి తేడా వచ్చేస్తుంది. ఒక రోజుకి ఇంకొక రోజుకి తేడా వచ్చేస్తుంది. ఒక వారానికి ఇంకొక వారానికి తేడా వచ్చేస్తుంది. నీవు ఈ తారతమ్యం గుర్తుబట్టి నీ జీవితాన్ని భద్రం చేసుకోవడానికి, దేవుని మహిమ కొరకు నిలబడడానికి, ఆయన కనుదృష్టిలో పాస్ అవ్వడానికి, ఆయన దృష్టిలో నిలబడడానికి నువ్వు సిద్ధపడ్డావో, నీ దీవెన అడ్డుకునే ఏ సాతాను శక్తి, ఏ వ్యక్తి భూమి మీద లేరో. నీతిపరుడు. రోమాపత్రిక 3వ అధ్యాయము 11వ వచనం. నీతివంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు ఒక్కడు లేడు, దేవుని వెతుకువాడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని రాయబడి. ఎందుకు మనుషుడు నీతివంతుడు కాదు? యెషయా గ్రంథం 64:6. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాయన. ఆపండి. భూమి మీద దానాలు ధర్మాలు చేస్తున్నారు. ఎందులో ఉండి? మానవుని నీతి అనే పేరు పెట్టుకొని మానవుని యొక్క మంచితనము, మానవుని యొక్క దయాళత్వము అనే పేర్లు పెట్టుకొని మనుషులందరూ దాన ధర్మాలు చేస్తున్నారు. తప్పు కాదు. కానీ పాపములో ఉండి బలహీనుడై ఉండి ఆ పని చేసినప్పుడంట ఏమవుతుంది? మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అని చెబుతుంది. ఇక నా మాట వినండి.
దేవునికి మహిమ కలుగునుగాక. మానవుడు పాపములో ఉండి చేసిన దాన ధర్మ కార్యాలు, మానవుడు బలహీనుడై ఉండి అంటే దేవునికి వ్యతిరేకంగా ఉండి చేసినటువంటి ఈ పుణ్యకార్యాలన్నీ మురికి గుడ్డలైపోతున్నాయంట. ఈ మురికి గుడ్డలైన నీతిని ఆధారం చేసుకొని నీతివంతుణ్ణి అని నీవంటే నీతివంతుడు ఒక్కడో లేడు అని వాక్యం చెబుతుంది. మరి ఇప్పుడు ఎవరు వాళ్ళ నీతివంతుడు? ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనం చదువుదామా? అతడు యెహోవాను నమ్మెను,
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. వినండి, యెహోవాను ఎవరు నమ్మారంట? అబ్రహాము విగ్రహారాధికుడై ఉన్నప్పుడు సృష్టికర్త అయిన ఈ దేవుణ్ణి నమ్మాడు. నమ్మి ఆయన చెప్పినట్లు ప్రార్థన చేశాడు. ఆయన చెప్పినట్లు ఆయన ఆజ్ఞ పాటించాడు. ఆయన బయలుదేరి వస్తున్నప్పుడు వాక్యం ఏం చెబుతుందంటే, అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మటం, ఈ సృష్టికర్త అయిన దేవుని నమ్మటమే ఏం చెప్పండి? నీతి. ఇక ఒక్కడుగు ముందుకేసి ఆదాము పాపము చేసి ఆ పాపం వలన శాపం వచ్చి, ఆ శాపం వలన మరణం వచ్చి, ఆ మరణం వలన నరకానికి వెళ్ళిపోతూ ఉంటే, నరకానికి వెళ్ళిపోతున్న ఈ వ్యక్తిని విమోచించడానికి 2025 సంవత్సరాల నాడు ఆయన సశరీరుడిగా భూమి మీదకి ప్రత్యక్షమయ్యి 33.5 సంవత్సరాల జీవితంలో చివరి 3.5 సంవత్సరాల యవ్వన ప్రాయమందు మనుషులందరి పాపములు కలువరి శిలువలో మోసుకుని వెళ్ళి మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళి తిరిగి రానైన దేవుడు ఏమని చెప్పాడో తెలుసా? యేసు ప్రభు దేవుడిని నమ్మి మీ హృదయముల విశ్వాసముంచి మీ పాపాలు ఒప్పుకొని మారు మనస్సు పొంది ఇక పాపం చేయనయ్యా అని దేవునితో ఒప్పందం చేసుకుని మారు మనస్సు నిమిత్తము బాప్తిసం పొంది, అనగా ఆయన మరణించాడు, నీవు పాతి పెట్టబడినట్లుగానే నీళ్లలోనికి వెళ్ళిపోతావు, మళ్ళా తిరిగి లేస్తావు. అనగా ఆయన పునరుద్ధానుడైన లేచినట్లుగా మరణించి సజీవుడై లేచిన యేసయ్యను నీ నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వాసం ఉంచి పాపాలు ఒప్పుకొని నువ్వు మారు మనసు నిమిత్తం బాప్తిసం తీసుకుంటే, బాప్తిసం తీసుకుని నీవు నీతివంతుల పట్టీలో చేర్చబడుతున్నావు. చేపలు కూడా దేవునికి మహిమ చెల్లిద్దాం.
లోకంలో ఉన్న నీతి మురికి గుడ్డలైంది, క్రీస్తులో ఉన్న నీతి ఆశీర్వాదమైంది, పరలోక వారసుని చేసింది. భూమి మీద బ్రతికుంటే నూరంతలు, ఈ లోకం విడిస్తే యుగ యుగాలు దేవునితో గడిపే మంచి జీవితం. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి ఒక మంచి జీవితాన్ని దేవుడు ఇయ్యదలిచి ప్రతి వ్యక్తిని ఏమంటున్నాడంటే మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలి, ప్రభు కొరకు ఇచ్చిన మాట నెరవేర్చుకోవడం కొరకు నమ్మకంగా ఉండాలి అని దేవుడు చెప్తా ఉంటే, మారు మనసు పొందామని చెప్పుకున్న వారు సైతం దేవుని మహిమ విలువ తెలియక బలహీనులైపోతున్నారు. కానీ నోవాహు గురించి చెప్పబడిన ఈ మాటను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎవరంట ఆయన? నీతిపరుడు. రెండవది నిందారహితుడు అని రాయబడింది. అమ్మా, మొదట ఎవరు? ఎందుకని? అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. దేవునికి స్తోత్రం. రెండవది నిందారహితుడు అంటే ఎక్కడైనా నాకు నింద వస్తుందేమో, నా దేవుణ్ణి అవమానపరుస్తానేమో అని భయంతో బ్రతికాడు. మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే, మా అమ్మ ఎప్పుడు అంటా ఉండేది, వెళ్ళకూడని చోటుకి వెళ్తే రాకూడని మాటలన్నీ వస్తాయన్నట్టు, మనం ఇది అపవిత్రము ఈ స్థలము అంటే అక్కడ ఉండకూడదు. మరి వాక్యం ఏం చెబుతుంది? నేను సినిమా చూస్తా కానీ అన్నయ్య గారు అందులో అంత మంచినే తీసుకుంటా అని చెప్తున్నారు చాలామంది. వాళ్ళు ఎంత పరిశుద్ధులో మీకు మరి వాళ్ళకే తెలియాలి. కానీ ఎంత పరిశుద్ధుడైన వాడు సైతం ఒక దృశ్యాన్ని చూడడం వలన, వినడం వలన ఏమైపోతాడు? ఈజీగా కన్వర్ట్ అయిపోతాడు. అది పాపమైన పరిశుద్ధ. దేవుని సన్నిధిలో మీరు వాక్యం వింటున్నారు, ఈజీగా దేవుని మహిమ కొరకు మీరు నిలబడగలరు. లోకము దాని ఆశలున్నాయి, అందులో ఉంటారు. వాడు దండం పెట్టిన రాడు. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్తున్నా, చక్కగా పిలిచి లోపలికి పిలిచి భోజనం పెడితే తప్ప అక్కడ వెయిటింగ్ చేసి అక్కడ భోజనాలు చేసే పరిస్థితి నాకు ఉండదు. అలాగని డిగ్రీ అనుకోవద్దు. దేవుని సేవకుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అక్కడ వినకూడని శబ్దాలు ఏమైనా మైకులో నుంచి వచ్చాయి అనుకో, బండి వేసుకుని ఎటు పారిపోతామో.
మనకే తెలియదు అన్నట్లు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండేదానికి వీల్లేదు. మరి విశ్వాసులై ఉండి రికార్డ్ డ్యాన్సులు చూస్తున్నారు. ఆ పనికి మాలిని చూసి ఎగురుతుంటే నువ్వు నవ్వుతున్నావు అంటే నువ్వు విశ్వాసివా లేకపోతే దెయ్యానివా? నువ్వు చెబుతున్నావు నేను మంచి తీసుకుంటానండి, నీ అంత మంచోడు ఎవడో భూమి మీద ఉండడని నువ్వు అనుకుంటున్నావా? నీకంటే మంచోళ్ళు ఉన్నారు. అనుజులైన పిల్లల్లో కూడా నీకంటే మంచోళ్ళు ఉన్నారు, నీకంటే నీతిగా ఉండాలనుకున్న పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళు నికరం కాదు. యేసుక్రీస్తు రక్షణలో బలపడిన వారు తప్ప వారు సైతం వాళ్ళు అనుకుంటారు మేము కూడా నికరం కాదండి, కొంచెం ఏదో సతాయించుకుని నమ్మకంగా ఉంటున్నాం అనుకుంటాం. 14 వచనం, మీరు అవిశ్వాసులతో విజోడుగా ఉండక. అమ్మాయి అంటే వాళ్ళతో ఎట్లా ఉండాలి?
వ్యతిరేకంగా ఉండాలి.
ఆంటీ అంటున్నట్టుగా ఉండాలి. అంత వ్యతిరేకం లేని పని కూడా అందరి చేతుల్లో ఎవరు. ఆహా, ఏదైనా వ్యతిరేకంగా ఉంది అనుకుంటే ఇప్పుడే వస్తానక్క. ఏముంది అక్కడ సామెతలు అంటాడు, నువ్వు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో మాట్లాడేటప్పుడు తెలివిగా నీవు నాతో అక్కవని చెల్లివని సంబోధించి తప్పుకో ఉంటాడు. అయ్యి ఆ వద్దులేండి, అది ఆ 7 ఆ సామెతల గ్రంథం 5, 6, 7, 6, 7 అధ్యాయాల్లో అది ఉంది, తర్వాత మీరు చదువుకోండి. అందుకే నేను మీకు గుర్తు చేసేది ఏంటంటే, మనం అవిశ్వాసులతో విద్యోడుగా ఉండకూడదు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తుకు బెలయాలతో ఏమి సంబంధము, అవిశ్వాసికి విశ్వాసితో పాలు ఎక్కడిది, దేవుని ఆలయము విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. సభలు కూడా దేవునికి స్తోత్రం చెబుదాం. మనం ఎవరమంట? ఈ ఆలయాన్ని కట్టుకొని దీనికి సున్నం వేయలేదు, దీనికి రంగులు వేయలేదు, దీనికి అది వేయలేదు, ఇది వేయలేదు అని బాధపడిపోతున్నాం. కానీ అసలు అలంకరించవలసింది ఇది. ఏది? ఇది అలంకరించుకోకుండా ఈ రాతి మందిరాన్ని నువ్వు ఎంత అలంకరించినా ఇది ఒక పరిశుద్ధిని ఆరాధించడానికి ఒక ప్రత్యేకమైన స్థలమే తప్ప అసలు ఎక్కడుంది? ఇక్కడుంది మందిరం. ఆయన మందిరాలు విడిచిపెట్టేసి మన హృదయాల్లోనికి వచ్చాడు రక్షకుడై. హృదయంలో ఉన్న దేవుణ్ణి ఏమో అసూయ ద్వేషాలతో నింపేశావు, కుళ్ళు కుతంత్రాలతో నింపేశావు, ఏమేమో వీటిలో పెట్టేసి గుళ్ళో మాత్రమే దేవుడు ఉంటాడని ఇక్కడ ఆరాధన చేయడం ప్రారంభం చేశాం.